కాపాడేశారు.
కాపాడేశారు.
కానీ రామకృష్ణ గారు మా గురువు గారి కవితను ఎందుకు కాపాడారు?
మొత్తం అన్నీ మర్చిపోయి కాపాడేశారా? ఇది కూడా మర్చిపోయారా? మా గురువుగారు మీకు ఎప్పుడు సమస్యలు తీసుకొస్తూ ఉంటారు అని.
అయ్యో, వారు మిమ్మల్ని ఎన్నోసార్లు తక్కువ చేయాలని చూశారు, అయినా సరే కాపాడారు. మీ స్థానంలో ఇంకెవరైనా ఉండి ఉంటే.
మా గురువుగారి కవితని బురదలో పారేసి ఉండేవారు.
అరే మూర్ఖులారా!
మీరు చెప్పింది నిజమే ధనీమణి. గురుదేవులు ఎప్పుడూ నాకు చెడే చేశారు. మరి నేను వీరికి మంచెలా చేయగలను చెప్పండి? ఓ పని చేస్తాను, దీన్ని బురదలో పారేస్తాను.
వద్దు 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 వద్దు. ఎంతో ఆలోచించి ఎంతో కష్టపడి మేము ఈ కవితను రాశాం. దీనిని ఈరోజు సభలో వినిపించాలి. దీనిని దీనిని దయచేసి మీరు నాశనం చేయకండి.
<laughs> మీరసలు అలా ఎలా అనుకున్నారు గురుదేవా? నేను దీన్ని నాశనం చేయగలనా చెప్పండి? కవిత ఎవరిదైనా కవితే, ఎంతో అమూల్యమైనది. పైగా ఏ తెలివైనవాడు సజ్జన పురుషుడు కూడా ఎవరి కవితని ఎప్పుడూ పాడు చేయలేరు.
కానీ మా గురువుగారు మా కవితని నాశనం చేసేశారు. ఇటు చూడండి.
మేము చాలా చక్కటి కవిత రాశాము, అందుకే నాశనం చేసేశారు. అది మేము సభలో మా కవితని వినిపించకూడదు అని.
అందులో దోషాలున్నాయి కదా శిష్యులారా. అవును రామకృష్ణ పండితుల వారు, వాళ్ళ కవితల్లో ఎన్నో తప్పులున్నాయి. మేం గురువులం కదా, అందుకే మేమేమనుకుంటున్నామంటే మీరిద్దరూ మంచి కవిత రాయాలి, ఇంకా చాలా మంచి కవితలు రాయాలి, ఆ తర్వాత సభలో వినిపించాలి.
గురుదేవా, మంచి కవిత రాయటం ముఖ్యం కాదు, శ్రోతలు ఉండటం అన్నిటికంటే ముఖ్యం. ఎందుకంటే ప్రతి వ్యక్తికి కవిత యొక్క అర్థం భిన్నంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి తమ ఆలోచన విధానం ప్రకారమే కవిత యొక్క తాత్పర్యాన్ని అర్థం చేసుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కవిత బాగా నచ్చుతుంది. అదే కవిత వేరే వ్యక్తికి అస్సలు నచ్చనే నచ్చదు.
ఆ అది నిజమే.
లేదు లేదు, రామకృష్ణ పండితులు గారు, మా గురువు గారు ఎప్పుడూ మా కవితల్ని బాలేదు బాలేదు అని అంటూ ఉంటారు.
అవును కుమారులారా, నా ప్రియ శిష్యులారా, మేం ఒకటే కోరుకుంటున్నాం, మీరు మంచివి ఇంకా మంచివి కవితలు రాయాలి. అందుకే
మూర్ఖుల్ని చేస్తున్నారు మా గురువుగారు, మమ్మల్ని మూర్ఖుల్ని చేస్తున్నారు.
ఇది సబబు కాదు గురుదేవా. ఎందుకంటే వేరే వాళ్ళని మూర్ఖులని చేసేవాళ్లు చివరికి తామే పెద్ద మూర్ఖులైపోతారు. అయినా ఇది మీకు మీ శిష్యులకు సంబంధించిన విషయం, నేనెంత మాత్రం చెప్పగలను? ఇదిగోండి మీ కవిత.
తప్పుకోండి, ఇవ్వండి.
రామకృష్ణ పండితుల వారు, మీరేం చేస్తున్నారు? మా మీద ఏ మంత్రాలు తంత్రాలు ఉపయోగించడం లేదు కదా?
అయ్యో లేదు లేదు గురుదేవా, నేను కవిత ఆలోచిస్తున్నాను. అదేమిటంటే నా చిన్ననాటి మిత్రుడు గోపాలకృష్ణ నన్ను కలవటానికి ఇరవై సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. అందుకే కవిత రాయటానికి సమయమే దొరకలేదు. ఈరోజు సభలో వినిపించడానికి నా దగ్గర ఏ కవిత లేదు. కానీ మిమ్మల్ని కలవగానే నాకు చాలా మంచి కవిత రాయటానికి శీర్షిక దొరికింది. ఇక సభకి చేరుకునేసరికి కవిత కూడా వచ్చేస్తుంది. వెళ్ళొస్తాను, ధన్యవాదాలు.
నీకేం కవిత దొరుకుతుంది రామకృష్ణ? ఈరోజు సభలో కేవలం మా కవిత గురించి మాత్రమే చర్చించుకుంటారు.
కళాప్రేమ ఇది మన సభలో విజయనగర రాజ్యంలో అందరి స్వభావం అయిపోయింది. దీనికి సాక్ష్యం ఏమిటంటే మేము అప్పుడప్పుడు రాజ్యసభలో కవిత పఠనం ఏర్పాటు చేయడమే. ఈరోజు కూడా మేము ఇటువంటి కవితా పఠనం ఏర్పాటు చేశాము. కవిత పఠనంతో కేవలం మన మానసిక జాగృతి మాత్రమే కాదు, నిజానికి కళ మరియు జీవన విలువల పట్ల మన అవగాహన కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది.
భళా యథా రాజా తథా ప్రజా మహారాజా. విజయనగర రాజ్యంలో ప్రజలు కళాప్రేమికులు, ఎందుకంటే మా మహారాజు గారు కళాప్రేమికులు కాబట్టి. ఇది విజయనగర రాజ్యం యొక్క సౌభాగ్యం. అందుకే మాకు మీ వంటి మహారాజు దక్కారు. మేం కేవలం ఒకటే కోరుకుంటున్నాం, భగవంతుడు మీ వంటి మహారాజుని ప్రతి రాజ్యానికి ఇవ్వాలని. కళాప్రేమికులు మహారాజు శ్రీకృష్ణదేవరాయుల వారికి, కళాప్రేమికులు మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఈరోజు గురుదేవులు ఇప్పటి నుంచే కాకా పట్టడం మొదలుపెట్టేశారు.
ఈరోజు కవితా పఠనంలో పాల్గొనబోయే కవుల పేర్ల జాబితా మా దగ్గరకు వచ్చేసింది. ఎవరి కవిత అయితే మాకు అన్నిటికంటే బాగా నచ్చుతుందో వారికి ఈ బంగారు పాత్ర బహుమతిగా లభిస్తుంది. కాబట్టి ఇక ఆరంభిద్దాం. ఈనాటి జాబితాలో మొదటి పేరు మహామంత్రి తిమ్మరుసు గారు.
మహారాజా, మా కవిత శీర్షిక ఏమిటంటే వివాహం మరియు సమస్యలకి సంబంధం.
అద్భుతమైన శీర్షిక మహామంత్రి గారు. అయితే ఈరోజు మహామంత్రి గారు హాస్య కవిత వినిపిస్తారన్నమాట.
మహారాజా, మేము మా కవితను వినిపించడానికి అనుమతిని కోరుతున్నాము. దానితో పాటు అందరి శ్రద్ధ, ఆశీర్వాదం కోరుకుంటున్నాం.
వివాహానికి ముందు ప్రియురాలు ప్రియుడితో చెప్పింది, ప్రియ, నన్ను త్వరగా వివాహం చేసుకో, అప్పుడు నీ సమస్యలు సగమైపోతాయి.
అద్భుతం మహామంత్రి గారు. తననే అంటారు ఒక ఆదర్శ భార్య అని. వివాహానికి ముందే తన యొక్క భర్త సమస్య గురించి దిగులు పడుతూ ఉంటారు. అద్భుతం మహామంత్రి గారు, తర్వాత చదవండి.
అప్పుడు ప్రేమికుడేమన్నాడు?
వినండి. ప్రేమికుడు ఆలోచనలో పడిపోయాడు. ప్రియురాలి మాటలు విని అన్నాడు, ఏ ఏ సమస్యలు సగమవుతాయి ప్రియా? నా జీవితంలో ఏ సమస్యలు లేవు. ప్రియురాలి ముఖంలో ఒక టక్కరి నవ్వు వచ్చింది. తనంది, ముందు నన్ను వివాహం చేసుకో ప్రియా, అప్పుడు సమస్యలన్నీ పిలవకుండానే వచ్చేస్తాయి.
చాలా బాగుంది.
కవిత అయితే చాలా బాగుంది మంత్రి గారు, కానీ ఈ కవితని ఇంట్లో మాత్రం వినిపించకండి, నిజంగానే సమస్యలు వచ్చేస్తాయి.
అవును మహారాజా, ఇందులో ఆ బాధపడే భార్యల కష్టం కూడా ఉంది. అయినా సమస్యలు వివాహం తర్వాతే వస్తాయి కదా.
ఆచార్య, ఇంతకీ మీరు మీ ఇంటి వ్యధ గురించి చెప్పడం లేదు కదా? ఆచార్య, తప్పుగా అనుకోకండి, మేము కేవలం హాస్యాలాడుతున్నామంతే. మహామంత్రి గారు, మీ కవిత చాలా అద్భుతంగా ఉంది. ఆ కొంచెం పురుష ప్రధానంగా ఉందనుకోండి. తర్వాతసారి కొంచెం సమానతగా ఉండేలా చూడండి.
అలాగే, తప్పకుండా మహారాజా, తప్పకుండా.
మీరు చెప్పింది అక్షరాలా నిజం మహారాజా. ఒకవేళ వివాహం తర్వాత ఏదైనా సమస్య లేక ఇబ్బంది వచ్చినా సరే అది కేవలం పురుషులకి మాత్రమే రావు. భార్య కూడా భర్తతో ఆ సంఘర్షణలో తోడుగా ఉంటుంది. మరి ఆ సమస్య విషయంలో కేవలం భార్యని మాత్రమే బాధ్యురాలని చేయడం ఎంతవరకు మంచిది?
ఇది వివాహ లడ్డు రామకృష్ణ పండితులు గారు. ఎవరు తింటే వాళ్ళకి వంట పడుతుంది, అలాగే ఎవరు తినరో వాళ్ళకు కూడా వంట పడుతుంది.
వంట పడుతుంది.
ఈ జాబితాలో తర్వాతి పేరు మన పూజ్యులు ఆచార్య తాతాచార్యుల వారిది.
ఆ మహారాజా, ఇక్కడికి రండి. మీ ముఖం మీద దిగులు పక్కన పెట్టండి. మేము ఈ సంకేతం చేసిన వెంటనే మా కవిత విని భళా భళా అనండి. ఇంకో మాట, ఒకవేళ మీరు గనక ఇలా చెయ్యకపోతే మేం మిమ్మల్ని ఎప్పటికీ సభకి తీసుకురాం. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని లోపలికి రానివ్వకుండా చేస్తాను. అర్థమైందా?
ఏమైంది ఆచార్య?
మహారాజా, అది మేము మా శిష్యులతో ఆ కవిత గురించి చర్చలు పరామర్శలు జరుపుతున్నాం.
మహారాజా, మహారాజా, మా కవిత శీర్షిక ఉత్తమమైన జీవితం.
అద్భుతం, ఉత్తమమైన జీవితం శీర్షిక అద్భుతం గురుదేవా.
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, మా కవిత ఏదైతే ఉందో అది ఒక సైనికుడి జీవితానికి సంబంధించినది. ఒక కొత్తగా పెళ్లైన సైనికుడిది. సైనికుడు అందంగా అలంకరించుకుని వచ్చిన పెళ్లి కూతుర్ని చూశాడు ప్రేమగా. సంతోషంతో అతని మనసు ఎన్నో పరవళ్లు తొక్కింది. మెల్లగా అన్నాడు, నేను అనుక్షణం యుద్ధాభ్యాసాలలో మునిగి తేలుతూ ఉంటాను. ప్రేమ విషయాల్లో నాకు జ్ఞానం కాస్త తక్కువే. ఒక పక్క సైనికుడు ప్రేమలో విహరిస్తున్నాడు, మరో పక్క సరిహద్దులో యుద్ధం మొదలైంది. కొత్తగా పెళ్లైన తన భార్యని వదిలి అతను యుద్ధభూమికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. భార్య చెప్పింది, ఈరోజే కదా వివాహం జరిగింది, కాస్త సమయాన్ని నాతోనూ గడపండి అని. యుద్ధం కోసం ఇప్పుడు వెళ్ళకండి అంది. సైనికుడు అన్నాడు, మరణం జీవితంలోని ఒక చేదు నిజం, కాని యుద్ధభూమిలో దక్కే మరణం జీవితానికే గౌరవం. చిరకాలం జీవించే జీవితం వద్దు, ఉత్తమమైన జీవితాన్ని జీవించనివ్వు. పిరికివాడిలా ఎలా బ్రతకాలి? జీవితమే ఒక యుద్ధం. నన్ను పోరాడుతూ ఉండనివ్వు, నన్ను పోరాడుతూ మరణించనివ్వు, మరణించని.
ఆచార్య, అద్భుతం, అద్భుతం,
అద్భుతం, అత్యద్భుతం గురువు గారు.
చాలా బాగుంది, భలే చెప్పారు, చాలా బాగుంది.
కవిత పఠనం సమాప్తమైపోయింది. నా శిష్యులారా, శాంతించండి. <laughs> మా శిష్యులు కదా మహారాజా, మేమంటే వారికి ఎంతో గౌరవం. <laughs> అది <laughs> భావోద్వేగానికి లోనయ్యారు.
అవునాచార్య, పర్వాలేదు.
మూర్ఖులారా.
ఇక ఇప్పుడు మన తరువాతి కవి కోసం మేము జాబితా చూసి.
మహారాజా, తమరి కవిత వినకుండా కవిత పఠన కార్యక్రమం ఎలా పూర్తవుతుంది మహారాజా?
అక్షర సత్యం మహారాజా.
ఆచార్య, ఏమిటి మీరు మాట్లాడేది? మీ వంటి మహాకవుల సమక్షంలో మా కవితని పఠించడానికి అర్హత ఏముంది? లేదు లేదు.
ఇది మీ వినమ్రత మహారాజా. లేకపోతే నిజానికి మీరు సూర్యుడైతే ఇక్కడ ఉన్న కవులందరం మీ చుట్టూ తిరిగే గ్రహాలం. మహారాజా, ఇక మీ కవితని వినగలిగే అదృష్టాన్ని మా అందరికీ కలిగించండి మహారాజా.
శాంతి శాంతి, శాంతించండి, అందరూ శాంతించండి. మీరందరూ ఇంతగా అడుగుతున్నారు కాబట్టి మేము మీకోసం ఒక కవిత వినిపిస్తాం.
మహారాజు గారి ప్రతి మాటకి భళా భళా అని చెప్పండి. చూడండి, మహారాజు గారిని మెప్పించడానికి ఇంతకంటే మంచి అవకాశం చాలా అరుదుగా దొరుకుతుంది. మీరేం దిగులు పడకండి. మేం త్వరలోనే మీ కవితల్ని సభలో చదివేలా చేస్తాం. సరే వినండి, మేమిది ఇలా ఇలా సంకేతం చేసినప్పుడు మీరు భలా భలా అనండి.
గురువుగారు చెప్పినట్టు చేద్దాం.
కానీ సమస్య ఏమిటంటే మీ అందరికీ ఏం కవిత వినిపించాలి అని. కవితకి శీర్షిక మాకింతవరకు దొరకనే లేదు.
భల భలా, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. బళ బళ.
ఇందులో భళా అని చెప్పడానికి ఏముంది ధనిమణి?
అబాబా, చాలా లోతైన విషయం మహారాజా.
ఆ దీని గురించి దీని గురించి మా గురువుగారు వివరంగా చెప్తారు.
ఆచార్య, మీరు చెప్పండి, ఇందులో భళా అనేంతగా ఏముంది?
ఆ క్షమించండి మహారాజా.
ఇక కవిత వినండి. పొగమంచుకి అటువైపు వెన్నెల వెదజల్లుతూ ఉంది. పొగమంచుకి అటువైపు వెన్నెల వెదజల్లుతూ ఉంది.
భళా భళా మహారాజా, ఎంత అద్భుతంగా చెప్పారు. పొగమంచుకి అటువైపు వెన్నెల వెదజల్లుతూ ఉంది.
ఆ
అంటే ముందు కష్టాలు, తరువాత సుఖం.
అవును ఆచార్య.
భలే చెప్పారు మహారాజా. భళా భళా భళా.
శాంతించండి, శాంతించండి, వినండి. పొగమంచుకి అటువైపు వెన్నెల వెదజల్లుతూ ఉంది. పైగా అక్కడ ఎవరో ఏడుస్తున్నారు. ఏడుస్తూ వారు ఆ కన్నీటి బిందువులని పోగు చేస్తున్నారు, పెడుతున్నారు మిణుగురు పురుగుల వీపు మీద.
మినుగురు పురుగు వీపు మీద పెడుతున్నారా? ఇది ఎలా సాధ్యం? భలే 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 చెప్పారు మహారాజా, భలే చెప్పారు మహారాజా. మాకు మాటలు రావడం లేదు. అద్భుతం, అత్యద్భుతం, అద్భుతం.
ఆహా, ఉపమానం.
అలంకారం.
ఆహా ఆహా, భలే చెప్పారు మహారాజా, చాలా చక్కటి కవితని వినిపించారు.
కవితలో మొత్తం అన్నీ ఉన్నాయి.
ఆహా ఆహా.
అలా మిణుగురులు తీసుకుపోయాయి ఆ కన్నీటి బిందువులని మీ నుంచి కాపాడి అలాగే పువ్వుల మీద పెట్టేసింది. పొగమంచుకి అటువైపు వెన్నెల వెదజల్లుతూ ఉంది, వెదజల్లుతూ ఉంది వెన్నెల. కవిత సమాప్తమైపోయింది.
భళా మహారాజా భళా, చాలా బాగుంది మహారాజా.
చాలా బాగుంది మహారాజా, చాలా బాగుంది. భళా మహారాజా, భళా భళా భళా.
అందరూ కాస్త ఎక్కువగా పోగొడుతున్నట్టు లేదు. గురుదేవులైతే కాకపట్టడం ఆపటమే లేదు.
నిజానికి మేము అస్సలు అనుకోలేదు మీ అందరికీ మా కవిత ఇంత బాగా నచ్చుతుందని. పైగా మేము మీ అందరికీ మాటిస్తున్నాము, అతి త్వరలో మేము ఈ కవితకి శీర్షిక కూడా తీసుకువస్తాము, మీ అందరికీ కూడా వినిపిస్తాము.
అలాగే మహారాజా.
అయితే ముందుకు వెళ్దాము. తర్వాతి కవిత చెప్పడానికి మేము రామకృష్ణ పండితుల వారిని ఆహ్వానిస్తున్నాము.
ధనిమణి, కొంచెం కూడా ఆహా ఓహో అనకూడదు. మనం రామకృష్ణ పండితుడి కవితలో తప్పులు వెతికి చూపాలి.
మహారాజా, కవితైతే కాదు, కానీ నేను నా మనోభావాల్ని తెలియజెప్పాలనుకుంటున్నాను. అది మీరు అనుమతిస్తేనే.
తప్పకుండా రామకృష్ణ పండితులు గారు, రండి.
మహారాజా, నేనిప్పుడు చెప్పబోయేది ఎటువంటి వ్యక్తుల గురించంటే వారు ప్రతిరోజు మనకి ఎక్కడో చోట కనిపిస్తూనే ఉంటారు. పైగా వారి ప్రభావం మనందరి జీవితాల మీద ఉంటుంది. జాగ్రత్తగా వినండి. కొందరుంటారు మూర్ఖులు, కొందరు అవుతారు మూర్ఖులు. కొందరుంటారు మూర్ఖులు, కొందరు అవుతారు మూర్ఖులు. ఇక్కడ కొందరు వేరే వాళ్ళని చేస్తుంటారు మూర్ఖులు.
గురువుగారు గురువుగారు సరాసరి మీ మీదే వ్యంగ్యబాణాలు విసురుతున్నారు రామకృష్ణ పండితులు గారు.
కొందరు తమ లాభం కోసం వేరే వాళ్ళని వెర్రివాళ్ళని చేస్తారు, కానీ చివరికి వారే స్వయంగా వెర్రివాళ్ళు అయిపోతారు.
చూసారా గురుగారు, వేరే వాళ్ళని వెర్రివాళ్ళని చేసేవారు స్వయంగా వారే వెర్రివాళ్ళైపోతారు. సరాసరి మీ మీదే దాడి.
ఒకరు అమాయక రాముడు, ఒకరు చతుర రాముడు. ఆ అమాయక రాముడు అంటే చాలా సులువుగా మూర్ఖుడైపోయేవాడు అని, చతురరాముడు అంటే వేరే వాళ్ళని మూర్ఖులని చేసేవాడు అని. ఒకసారి ఇద్దరికీ ఒకే కన్య మీద ప్రేమ మొదలయింది. అమ్మాయి చాలా గుణవంతురాలు. ఇద్దరి మనసుకి నచ్చింది. ఇద్దరూ నిర్ణయించుకున్నారు తననే పెళ్లి చేసుకోవాలి అని. చతురరాముడు తెలివైనవాడు కాబట్టి అమాయకరాముడి మనసు మార్చి అతన్ని తన దారి నుంచి అడ్డు తొలగించుకునే మార్గాన్ని కూడా వెతుక్కున్నాడు. చతురుడు చెప్పాడు, అమాయకుడా, నువ్వు ఈ కన్యకి తగినవాడివి కాదు. నువ్వే మొహం పెట్టుకుని ఈ కన్య దగ్గరికి వెళ్తావు? వెళ్ళు, ఏదైనా మహాగ్రంథాన్ని రాసి ముందు కవిరాజు అవ్వు, అప్పుడే నువ్వు ఈ కన్యని దక్కించుకోగలుగుతావు అని. అంతే, అమాయకరాముడు పాపం మహాగ్రంథాన్ని రాయటానికి వెళ్ళిపోయాడు. ఇక చతురరాముడు ఆ కన్యతో వివాహం నిశ్చయం చేసేసుకున్నాడు. వివాహానికి ఇంకా కొన్ని రోజులే మిగిలున్నాయి. ఇక్కడ చతురరాముడు సంతోషంగా వివాహ గడియ కోసం ఎదురుచూస్తున్నాడు. మరోవైపు అమాయకరాముడు మహాగ్రంథాన్ని రచించడం మొదలుపెట్టాడు. అలా ఒకనాడు అదృష్టం కలిసి వచ్చి అమాయకరాముడి శ్రమ ఫలించింది. మహారాజుకి అమాయకరాముడి మహాగ్రంథం బాగా నచ్చి రాజదర్బారులో కవి పదవిని కట్టబెట్టారు. కన్యకి తెలిసింది అమాయకరాముడు రాజకవి అయ్యాడని. ఆమె అమాయకరాముణ్ణే తన వరుడిగా ఎంచుకుంది. చతురుడి చాతుర్యం ఎందుకు పనికి రాలేదు. అతను కేవలం చేతులు నలుపుకుంటూ కూర్చునిపోయాడు.
భలే చెప్పారు రామకృష్ణ పండితులు గారు, అద్భుతం అద్భుతం.
చాలా బాగుంది రామకృష్ణ పండితులు గారు, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఆహా,
చాలా బాగుంది రామకృష్ణ పండితులు గారు.
చాలా అద్భుతమైన కవిత చెప్పారు. ఎంతో యథార్థమైన కవిత ఇది రామకృష్ణ పండితులు గారు.
క్షమించండి మహారాజా, కానీ అంతగా ఏమంత ప్రత్యేకత ఉంది రామకృష్ణ పండితుల వారి కవితలో? మాకు అస్సలు అర్థం కావడం లేదు.
రామకృష్ణ పండితుల వారి కవితలో అన్యాయం ఓడిపోయింది, న్యాయం గెలిచింది ఆచార్య. రామకృష్ణ పండితులు తమ కవితతో ఒకటి నిరూపించేశారు. ఎవరైతే వేరే వాళ్ళని మూర్ఖులని చేయడానికి ప్రయత్నిస్తారో వాళ్లే స్వయంగా ఎప్పుడో ఒకప్పుడు మూర్ఖులవుతారని. అందుకే ఎప్పుడూ ఎవరిని మూర్ఖులని చేయడానికి ప్రయత్నించకూడనే కూడదు. ఈ కవిత సమాజానికి చాలా ప్రయోజనకరమైనది. ఏమంటారు ఆచార్య?
మహారాజా, ప్రయోజనకరమైన జ్ఞానం మా కవితలో కూడా ఉంది.
ఖచ్చితంగా ఆచార్య. మీ కవితలో మీరు ఉత్తమమైన జీవితాన్ని గడపడం గురించి మాట్లాడారు.
అవును,
ఉత్తమమైన జీవితాన్ని గడపడానికి ఎంతో ముఖ్యమైనది మనం ఎవ్వరినీ మోసం చేయడానికి ప్రయత్నించకుండా ఉండడం. లేకపోతే మనం జీవితాంతం ఒకే భయంతో జీవిస్తాము, మనల్ని ఎవరైనా మోసం చేస్తారేమో అని. ఒకవేళ అలా జరిగితే మనం ఉత్తమమైన జీవితాన్ని ఎలా జీవించగలుగుతాము? అవునా కదా ఆచార్య?
మహారాజు గారి మాటల్ని బట్టి ఒకటే అనిపిస్తోంది, వారు రామకృష్ణ పండితుడికే ఉత్తమ కవిత బహుమతిని అందజేసేలా ఉన్నారు.
ఆ ఇక ఆ సమయం ఆసన్నమైంది. విజేత ఎవరో చెప్పాల్సిన సమయం. ఇక నిర్ణయించాలి ఈనాటి ఈ పోటీలో సర్వశ్రేష్ఠులైన కవి ఎవరు అని. మహామంత్రి గారు.
మహారాజా.
ఆచార్య.
చెప్పండి మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీ ముగ్గురు అద్భుతమైన కవితలు వినిపించారు. కానీ ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే సర్వోత్తమమైన కవిత ఎవరిది అని.
కానీ మహారాజా, సర్వోత్తమ కవిత ఇంకా సర్వోత్తమ కవి పేరు మీరు చెప్పనేలేదు.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఆచార్య?
మీ గురించే మహారాజా, మీ కవితే మహారాజా. మీ కవిత అందరికీ చాలా బాగా నచ్చింది. ఏమిటి చెప్పండి, మహారాజు గారి కవిత అందరికంటే బాగుందా లేదా?
శాంతి శాంతి శాంతించండి.
రామా, ఇదేంటి వీళ్ళందరూ మహారాజు గారి కవితని పొగడ్తలతో ముంచుతున్నారు?
గురుదేవులు వేసిన ఎత్తు అటువంటిది బంధు. అందరినీ అడుగుతున్నారు మహారాజు గారి కవిత బావుందా లేదా అని. అయినా ఇక్కడ అంత ధైర్యం ఎవరికుంది మహారాజు గారి కవిత బాలేదని చెప్పడానికి?
కానీ
కానీ ఏమిటి, మహారాజు గారే విజేత అవుతారు.